పొద్దుగాల లేచి ఎవరి ముఖం చూసినో ఏందో ఈయనతో ముచ్చట పెట్టాల్సి వస్తుంది ఇవాళ.
అయితే ఖచ్చితంగా అద్దంలో నీ ముఖం నువ్వే చూసుకున్నట్టున్నావు కేసీఆర్.
నా ముఖం నేను చూసుకుంటే నీ పక్కన ఎందుకుంటారా బాయ్?
ఏ ఇవన్నీ తర్వాత, ముందుగల్లా నువ్వు ఇంట్లో గెలిచి ఆ తర్వాత రచ్చ గెలువు. మీ ఇంట్లోనే నిన్నెవ్వరు దేక్తలేరు, ఇక నువ్వేందా నాకు నీతులు చెప్పేది?
చెవిటోని ముంగట శంఖ ముదినట్టు ఎందుకట్లా తార్ డబ్బాల కంకరేసి లోడా లోడా ఊపినట్టు వర్లుతున్నావు? జర మెల్లగా మాట్లాడు, పక్కనే ఉన్నా కదా.
నా మాటే ఇంత, అవసరమైతే చెవులు మూసుకోవే.
గింతనన్నా సోయుండే మాట్లాడుతున్నావా నువ్వు? నేను చెవులు మూసుకుంటే నువ్వు చెప్పేది నాకెట్లా వినిపిస్తుంది గుంపు మేస్త్రి?
మాటలు చక్కగా రాని పొంకనాల పోషెట్టి గుంపు మేస్త్రి ఏందా గుంపు మేస్త్రి, నడ్డిరిగినా గాని బుద్ధొస్తలేదు నీకు.
అరిచే కుక్క కరవదన్నట్టు నువ్వెంత మొత్తుకున్నా పీకేదేం లేదు గాని జర తగ్గు, it's not correct.
ఈ సోదంతా పక్కన పెట్టు పొంకనాల పోషెట్టి, ముందుగాల ముచ్చటేందో చెప్పే.
చెబుతా ఇనుకో బిడ్డ.
ఆ చెప్పువే.
కాంగ్రెస్ ప్రభుత్వం ఏర్పడిన వంద రోజులకు ప్రతి ఆడబిడ్డకి రెండు వేల ఐదు వందలు ఇస్తా అన్నావు, ఏమైంది? దగ్గర దగ్గర ఆరు వందల రోజులు కూడా అయిపోయినాయి.
మీరు చేసిన అప్పుల కుప్పకు రాష్ట్ర ఖజానా దగ్గర పైసలు లేవు. నన్ను నిలువునా కోసినా నాకు రూపాయి వస్తలేదు, నన్నేం చేయమంటావే?
ఏమోయ్ గదే మాట పట్టుకొని కూర్చుంటావు? ఇంకా చెప్తా ఇను సోదరా.
ఆ ఏందో చెప్పు.
ఇరవై నెలల నీ పాలనల నలభై శాతానికి తగ్గిన ఆదాయం, నలభై ఐదు శాతానికి పెరిగిన అప్పులు, ఏందా ఇది?
అదంతా మీ బీఆర్ఎస్ పార్టీ వాళ్ళ భ్రమ, ఇవన్నీ తప్పుడు లెక్కలు. అసలు బుద్ధుందా మీకేమన్నా? ఒక్కొక్కని తాట తీస్తా, తొక్కితే పేగులు బయటికి వస్తాయి, ముడ్డి మీద వాతలు పెడతా బిడ్డ ఒక్కొక్కనికి.
సి మిస్టర్ revanth రెడ్డి, కాలు జారితే తీసుకోగలం గాని నోరు జారితే తీసుకోలేం బిడ్డ. జర నోరు అదుపులో పెట్టుకో. నేనేం మాట్లాడుతున్నా, నువ్వేం మాట్లాడుతున్నావు? ఆరు వందల రోజులైంది నీ ప్రభుత్వం అధికారంలోకి వచ్చి, ప్రజలకి ఏం చేసినావంటే నా పైకే వస్తున్నావు. అంత అహంకారమా నీకు? ఏం చూసుకొని ఇంత అహంకారం? I'm sorry.
మా ప్రభుత్వం ఏం చేసినా గాని బాగా ఆలోచించి ప్రజలకు మేలు చేసేటట్టు నెమ్మదిగా అడుగులేస్తాం.
అరే నేను అదే అడుగుతున్నా, ప్రజల గురించి మీరు ఏం చేసిర్రు? ఆడోళ్లకు రెండు వేల ఐదు వందలు ఇస్తా అన్నారు, ఏమైంది? కళ్యాణ లక్ష్మి తులం బంగారం ఏమైంది? చదువుకునే ఆడపిల్లలకు స్కూటీ ఇస్తా అన్నారు, ఏమైంది? ఇందిరమ్మ ఇల్లులు అన్నారు, ఏమైంది? దీనికి చెప్పు జవాబు.
అన్ని మెల్లమెల్లగా అందుతాయి. మా కాంగ్రెస్ పార్టీ మీ పార్టీ లెక్క కాదు కేసీఆర్. కొన్ని కొన్నిసార్లు పరిగెత్తి పాలు తాగడం కంటే నిలబడి నీళ్లు తాగడం బెటర్.
కూసోని మందు తాగుడు ఇంకా బెటర్ రా భయ్. నేనేం మాట్లాడుతున్నా, నువ్వేం మాట్లాడుతున్నావు? పోపో, మళ్ళా ఈ ఇలాకలా కనపడకు నాకు.
అయిపోయి.